నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశం ఎన్నికల ఏడాదిలోకి ప్రవేశించింది. ఇక నెల రెండు నెలల్లోపే పార్లమెంట్ ఎన్నికలు జరగబోతోంది. సో ఇక రెండు నెలల్లో సార్వత్రిక ఎన్నికలను కూడా పార్టీలు ప్రజలందరూ కూడా ఎదుర్కోవాల్సినటువంటి నేపథ్యం ఉంది. సో ఇక మార్చి రెండో వారంలో లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నాయనే చర్చ జరుగుతోంది. మే చివరి వారం నాటికి కేంద్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు కావడం కూడా ఖాయంగా కనిపిస్తుంది. సో ఇక ఈ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు కూడా. వరుసగా మూడోసారి అధికారంలోకి రావడానికి ఓవైపు భారతీయ జనతా పార్టీ సారథ్యంలో ఉన్నటువంటి ఎన్డీఏ, ఈసారి గద్దెనెక్కడానికి ప్రతిపక్షాలు ఉమ్మడి కూటమిగా ఉన్నటువంటి ఇండియా సర్వశక్తులు కూడా ఒడ్డుతున్నాయని చెప్పాలి. దీనికి అనుగుణంగా వ్యూహ ప్రతివ్యూహాలను కూడా రూపొందించుకుంటున్నాయి రెండు కూటమిలు కూడా. సో ఇక అదే సమయంలో ఉత్తరాదిన రైతులు ఉద్యమించడం కొంత ప్రాధాన్యతను తీవ్రస్థాయిలో సంతరించుకుంది. సో ఇక వ్యవసాయోత్సవ ఉత్పత్తులకు తగినటువంటి మద్దతు ధర కల్పించడం, పెద్ద ఎత్తున వ్యవసాయ శాస్త్రవేత్త డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ కమిషన్ చేసినటువంటి సిఫార్సులను కూడా అమలు చేయడం, తమ డిమాండ్లను పరిష్కరించకపోవడానికి రైతులు పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి వచ్చింది ఈ తరుణంలో. సో ఇక చలో ఢిల్లీ ఆందోళన పెద్ద ఎత్తున చేపట్టారు రైతులందరూ కూడా. సో ఇక దేశ రాజధానిని తీవ్రస్థాయిలో ముట్టడించారు. రైతులు ఎవరు ఢిల్లీకి ప్రవేశించకుండా పోలీసులు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పంజాబ్, హర్యానా వైపు నుంచి ఢిల్లీలోకి ప్రవేశించడానికి ఆ ఉద్దేశంతో పెద్ద ఎత్తున రైతులు కదిలి వస్తున్నారు. మరోవైపు మార్గాలన్నింటినీ మూసేశారు. పెద్ద ఎత్తున వాళ్ళ పోలీసులు అడ్డుకుంటూ వాళ్ళ మీద ఫైరింగ్ కూడా చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఇక సింగా, టెక్రీ, గాజీపూర్ మార్గాల్లో రోడ్డును అడ్డంగా సిమెంట్ దిమ్మెలను కూడా కట్టినటువంటి పరిస్థితి ఉంది. మేకలను కూడా అమర్చారు. ఇక పంజాబ్, హర్యానా మార్గంలో శంభు బార్డర్ వద్ద రైతులపైన టీఆర్ గ్యాస్ కూడా ప్రయోగించారు పోలీసులు. సో ఇక ఈ పరిణామాల మధ్య కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ కీలక ప్రకటన చేశారు. వచ్చే ఎన్నికల్లో కేంద్రంలో తాము అధికారంలోకి వస్తే వెంటనే రైతులకు కనీస మద్దతు ధరను అమలు చేస్తామంటూ కూడా రాహుల్ గాంధీ ప్రకటించడం పెద్ద ఎత్తున ఇవాళ వార్తల్లోకి వస్తుంది. మరోవైపు ఎంఎస్ స్వామినాథన్ చేసినటువంటి సిఫార్సులను కూడా ఆ మేరకు దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు పండించినటువంటి ప్రతి పంటకు కూడా కనీస మద్దతు ధర చెల్లిస్తామంటూ కూడా రాహుల్ చెప్తూ ఉన్నారు. దీనివల్ల దేశంలో పదిహేను కోట్ల మంది రైతులకు కూడా లబ్ధి కలుగుతుందంటూ కూడా రాహుల్ గాంధీ చెప్తూ ఉన్నారు. సో ఇక ఈ దేశానికి రైతుల వెన్నెముక అనే సూత్రాన్ని తాము బలంగా నమ్ముతున్నామంటూ కూడా ఇవాళ కాంగ్రెస్ చెప్తూ ఉంది. ప్రతి రైతు ఇల్లు కూడా సుభిక్షంగా ఉండేలా చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇవాళ రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. సో ఇక భారత్ జోడో న్యాయయాత్ర సందర్భంగా కాంగ్రెస్ ఇచ్చినటువంటి తొలి గ్యారంటీ కూడా ఇదే అంటూ కూడా చెప్తున్నారు. రైతులకు ఒక భరోసా కల్పించే కార్యక్రమం రాహుల్ గాంధీ చేశారు. మరోవైపు ఇప్పటికే ఆరు గ్యారంటీలు తెలంగాణలో, ఐదు గ్యారంటీలు కర్ణాటకలో, ఇట్లా గ్యారంటీలు అమలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాష్ట్రాల వ్యాప్తంగా వస్తున్నటువంటి సందర్భంగా దేశంలో కూడా ఇవాళ గ్యారంటీలు తీసుకొచ్చే కార్యాచరణ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది. ఆ దిశగానే ఇవాళ రైతులకు భరోసా కల్పించే దిశగా రైతులకు మద్దతు ధర పేరిట మొదటి గ్యారంటీగా అమలు చేస్తామంటూ కూడా రాహుల్ గాంధీ చెప్పడం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతుంది. మరీ ముఖ్యంగా ఆ మొదటి గ్యారంటీ కూడా కొంత రైతులకు సంబంధించినటువంటి అంశం కావడం, మరోవైపు ఎప్పటి నుంచో రైతులందరూ కూడా ఒక కలగా ఉండింది ఎంఎస్పి. ఈ ఎంఎస్పి కోసం ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొదటి గ్యారంటీ ప్రవేశపెట్టడం, మరోవైపు గత కమిటీ స్వామినాథన్ కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సులన్నీ కూడా అమలు చేసి ప్రతి రైతుకి న్యాయం చేస్తాం, ఖచ్చితంగా మద్దతు ధర కల్పిస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ ఇవాళ మొదటి గ్యారంటీగా ప్రవేశపెట్టడం పెద్ద ఎత్తున కొంత కలిసొచ్చే అంశంగా చూడాలి. మరోవైపు ఇండియా కూటమికి కొంత ఈ రైతులందరూ కూడా కొంత అండగా ఉంటారని చర్చ ప్రధానంగా తెలంగాణ మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాల్లో వినిపిస్తోంది. మరోవైపు పొలిటికల్ సర్కిల్స్లో కూడా కొంత బీజేపీకి రైతుల ఉద్యమం కొంత దెబ్బతీసే అవకాశాలు లేకపోలేదని చర్చలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. For more videos please watch hashtag U.